కాదండి, మాట తప్పని వాడు మడం తిప్పని వాడు మన ముద్రగడ పద్మనాభం గారు. చూసారా, ముద్రగడ పద్మనాభం గారికి కాదండి ముసలితరము మతి మరుపుతో పాటు మెంటలు కూడా మతికెక్కినట్టుగా ఉంది. పిచ్చి పిచ్చి వాగుడు మాట్లాడి పిఠాపురంలో పవన్ అన్నని ఓడిస్తున్నా అనడమే కాకుండా ఇప్పుడు పేరు కూడా మార్చుకుంటానని అదేదో పెట్టి పేరు కూడా మార్చుకుంటానని ప్రభుత్వానికి అర్జీ పెట్టాడట. చూసారా, పేరు మార్చుకుంటే ఏటవుతుందండి? మీ పెద్దరికాన్ని మీరు మేము నిలబెట్టుకోలేదు. ఎన్నాళ్ళు మా అందరం పెద్ద పెద్ద తరహా మిమ్మల్ని కూర్చోబెడితే అవినీతికి కొమ్ము కాసిన వాళ్ళకి వెనకాల దూరడమే కాకుండా తిరిగి పేరు మార్చుకుంటే పేరు మార్చుకుంటే ఏటవుతుంది చెప్పండి? మీరు రెడ్ అని పెట్టుకున్నా కాదు, ఏదని పెట్టుకున్నా మీరు అందరు మా అందరికీ పద్మనాభం గారే. అందుకనే మీ మీ కాదండి, మీ అమ్మాయి గారు వచ్చినా కూడా పవన్ అన్న గారు పవన్ అన్న గారు అక్కడ ఆ అమ్మాయికి పెద్దలు మేము గౌరవిస్తాము, వద్దు మనకు కుటుంబాలు గొడవలు వద్దని ఆయన అంత పెద్దరికంగా చెప్పారు. మీ పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకోకుండా పవన్ అన్న మీద ఏడిస్తే చూడలేకపోతుండేటండి. కాదండి, మా అందరు పెద్దగా మిమ్మల్ని నిలబెట్టాము, మరి మా ఆ ఎదుగుదల చూడలేకేటండి మీరు ఇప్పుడు ఇవన్నీ చిత్రాలు చేస్తున్నారు. కాకపోతే మరి మీడియాలో ఎలాగొస్తారు చెప్పండి? మీడియాలో రావడానికి మళ్ళీ ఇవంత సెన్సేషనల్ చేస్తున్నారు. కానీ ముద్ర ముద్రగడ పద్మనాభం గారు కామ్ ఊరుకోండి. ఎందుకు ముసలితనం వచ్చింది చక్కగా రెస్ట్ తీసుకుని ఇంట్లో ఉండడం మనిషి మెంటల్ మెంటల్ మాట్లాడి మాట్లాడడమే కాకుండా ఆ మాట్లాడిన మాట నిలబెట్టుకుంటానని చెప్పి మళ్ళీ మీడియా ముందుకు రావడం ఎందుకంటే పిచ్చి మాకు పిచ్చి ఎక్కిస్తున్నారు. కానీ అనవసరంగా మీ బుర్ర నిజంగా పాడైపోయింది. మీ అమ్మాయి గారు కూడా అదే చెప్తుంది, చెప్పారు కదా పాపం ఆవిడ అని, నాన్న ఒక జాగ్రత్తగా ఉండి పెద్దరికం నిలబెట్టుకో, ఎందుకు మన కుటుంబాల గొడవలు ఈ మనం జరగబోయేదాన్ని ఊహించి మనం ముందుకు మంచిగా మాట్లాడదామని చిన్న కూతురు చెప్పినా కూడా వినకుండా మీరు చేసుకుని మళ్ళీ ఎందుకండి మీడియా ముందుకు వచ్చి మా అందరి కోసం పెద్దరికం నిలబడి కూతురు వద్దనుకుంటున్నారు, కుటుంబం వద్దనుకుంటున్నారు, ఏటి వద్దనుకుంటున్నారు, కానీ మీ పేరు మార్చుకుంటే ఎందుకండి పేర్లు మార్చుకుని పెద్దరికాలు? ఈ కుల వ్యవస్థలు ఈ ఈ మత వ్యవస్థలు రాకుండా ఉండాలనే కదా మా అన్నయ్య మనందరి కోసం పాటుపడుతుండ్రు. అది నిలబెట్టుకోండి ముందు, మీరు పెద్దలు పెద్దరికం నిలబెట్టుకోండి. కానీ పనికి మళ్ళీ మీ ప్రెస్ మీట్లు పెట్టి అనవసరంగా ప్రజలు మాత్రం తప్పుదారి పట్టించకండి.